తమ వ్యవసాయ భూమిని వదిలిపెట్టి వెళ్లాలంటూ అత్తమామలు దాడులకు పాల్పడుతున్నారు. మహిళా ఆవేదన. కుప్పం మండలం గుల్లేపల్లికి చెందిన వెంకటప్పతో గుడుపల్లె మండలం పాపన్నూరు గ్రామానికి చెందిన ధనలక్ష్మితో ఇరవై సంవత్సరాల క్రితం వివాహమైంది. రెండు సంవత్సరాల క్రితం వెంకటప్ప మరణించడంతో ఇద్దరు కుమారులు ఒక కుమార్తెతో కలిసి వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నామని ధనలక్ష్మి పేర్కొంది. అయితే అత్త అన్నపూర్ణమ్మ వ్యవసాయ భూమి ఖాళీ చేసి వెళ్లిపోవాలని బెదిరించేదని రెండు రోజుల క్రితం అన్నపూర్ణమ్మ మరియు ఆమె బంధువులతో కలిసి తమపై దాడి చేయడంతో కుప్పం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నామని స్పష్టం చేసింది. ఇదే విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, తమకు న్యాయం చేయాలని ధనలక్ష్మి కోరుతోంది.
ஆ கூட தேவையில்லையா? ஆ யாரை சொன்னது உங்கள் நியாயத்தை?
சொன்னே வரப்பானாக்கா நம்ம சொன்னது யாரும் வரலன்னாக்கா அதுக்கு
ஆ வராது. அவன் ஆகாதவன் கூட அவன் பையன் நம்ம சொன்னா வரான். ஏன் வர்றதில்ல? நான் பத்துக்கு நூ பத்து பேரில் அஞ்சு பேர் வர மாட்டாங்களா? ஆ வராங்க.
ఏ அவன் சம்மந்தம்.
ನೀವು ಅಂದ್ರೆ ನಿಮ್ಮ நேற்று ஏதாவது ஃபோட்டோ எடுத்துட்டா
కొట్టినారు.
ఇలా అందరు.
ఇంట్లో దూరి అందరినీ కొట్టినారు సార్. చూడు, మా చిన్న కొడుకుని కూడా తలకాయ వేసేసినారు.
లోపలికి.
జైలు போட்டுக்கிறாங்க. ஜெயிலு கூட தெரியாது.
Wait or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరో.
సార్ మీకు నమస్కారం సార్. మీకు మా కూతుర్ని, మా నా కూతుర్ని, ఇద్దరు కొడుకుల్ని ముగ్గురిని చేరి ఇల్లు దూరి కొట్టినారు. మాకు న్యాయం చేయలేదు. మూడు కిలోలు మేము కంప్లీట్ ఇచ్చిండాము. మేము కంప్లీట్ ఇస్తే కూడా మాకు న్యాయం చేయలేదు. మా ఇంటి వచ్చి రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ళ నుంచి ఇదే గొడవలే. మాకు ల్యాండ్ ల్యాండ్ వేసుకున్నా అంటే మీకు ల్యాండే లేదు, వెళ్ళిపోండి మీకు పుట్టినింటికి. మీకు ఇక్కడ ఉంటే అంటే మీరు చంపి ఎత్తుకుపోయి రైలు రైలు రోడ్లో పెట్టేస్తాము అని ఇట్లే వేసేస్తున్నారు సార్. మా పాపను చూడు ఎట్లా కొట్టినారో.
మా పాప బాగా ఉన్నారు.
నువ్వు అన్న వన్.
మిమ్మల్ని చెప్పి ఎత్తుకుపోయి ఎయిర్పోర్ట్లో పెట్టేస్తాము అనేసి చాలా తొందర చేస్తున్నారు. మీరు ఇక్కడ ఉంటే మీకు భూములు లేదు, వెళ్ళిపోండి మీరు అనేసి తొందర చేస్తున్నారు. మా పూర్లమ్మ, మా అత్త, మా చిన్నమామ లక్ష్మణు, మా బావ కుమరేసు, చంద్రకళ వీళ్ళంతా కలిసి కొట్టి ఈ మాదిరి చేస్తున్నారు సార్ మమ్మల్ని. మా పిల్లలను కూడా చూడకుండా ఉరి దూరి కొట్టి అర్జీ రక్తాలు కారుతా ఉంటే కూడా కొట్టి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు సార్. కావాలి సార్, మాకు న్యాయం కావాలి.
సరే పడి.
మమ్మల్ని మీరే కాపాడ కాపాడాలా. ఏమన్నా అవుతే వాళ్ళే జవాబుదారు సార్.